Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. అసెంబ్లీ అసెంబ్లీ అనేది ప్రజా సంక్షేమంపై, ప్రజల సమస్యలపై చర్చించి నిర్ణయాలు తీసుకునే వేదిక. ఈ వేదికకు ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన ప్రతి సభ్యుడు హాజరు కావడము అనేది ఆ ప్రజాప్రతినిధి యొక్క నైతిక బాధ్యత. ఈ బాధ్యత నుంచి ఏ ఎమ్మెల్యే కూడా తప్పించుకోలేడు. తను ఎన్నికైన నియోజకవర్గానికి ఆ ప్రజాప్రతినిధి బాధ్యత వహించాలి. ఆ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలపై, ప్రజల యొక్క సంక్షేమముపై అసెంబ్లీలో చర్చించి ప్రభుత్వము దృష్టికి తీసుకుని రావాల్సిన బాధ్యత ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలపై ఉంటుంది. మరి అసెంబ్లీకే రానప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవడం ఎందుకు? కనీసం వేరే వాళ్ళకైనా అవకాశం ఇస్తే ఆ వ్యక్తులు గెలిచి ఆ నియోజకవర్గాల ప్రజల తరఫున అసెంబ్లీలో సమస్యలను చర్చించేదానికి వీలవుతుంది. ఆ ప్రతినిధులైన ఆయా నియోజకవర్గాల తరఫున పోరాటం చేసేందుకు వీలుగా ఉంటుంది. పోరాటము చేయకనే అస్త్ర సన్యాసము చేసినట్లుగా ఉంది మీ వైఖరి. మైక్ ఇస్తేనే అసెంబ్లీకి పోతాను, మైక్ ఇవ్వకపోతే నేను మాట్లాడను, అసెంబ్లీకి పోను అనేది చిన్నపిల్లల చేష్టలా ఉంది. మనకి మన ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు మారాం చేస్తూ ఉంటారు, చాక్లెట్ ఇస్తేనే స్కూలుకు పోతాను, లేకపోతే పోను అని. ఆ విధంగా మైక్ ఇస్తేనే అసెంబ్లీకి పోతాను, మైక్ ఇవ్వకపోతే అసెంబ్లీకి పోను. ఇది ఖచ్చితంగా చిన్నపిల్లల చేష్టే. పరిపూర్ణమైన వ్యక్తి ఎవరు ఇలా మాట్లాడరు. అసలు అసెంబ్లీలో గొంతెత్తి మాట్లాడడానికి మైక్ అవసరమా? మైక్ అవసరము లేకనే మీ వాయిస్తో గట్టిగా అసెంబ్లీ స్పీకర్కు వినిపించే విధంగా మాట్లాడండి. మీ సమస్య ఏదో అసెంబ్లీలో గట్టిగా ప్రతిధ్వనించేటట్లుగా మీ వాయిస్తో గట్టిగా మాట్లాడండి. అసెంబ్లీలో మాట్లాడిన ప్రతి మాట రికార్డ్ అవుతుంది. మరుసటి రోజున పత్రికలలో ఆ వార్తలు వస్తాయి, ప్రజల దృష్టికి వస్తుంది. ఈ విధంగా సమస్యలను ప్రజల దృష్టికి తీసుకువెళ్ళడానికి మనకు మైక్ అవసరం లేదు. మనకు దేవుడు గొంతిచ్చాడు, గొంతుతో మాట్లాడండి. ఎదుటి వ్యక్తికి గట్టిగా మీ వాయిస్ని ప్రతిధ్వనించేటట్లుగా పోరాటం చేయండి. ప్రజా సమస్యలపైన స్పందించండి.
మరి మీ వైఖరి చూస్తుంటే అసెంబ్లీకి వెళ్ళడానికి భయపడుతున్నట్లుగా ఉంది. తప్పు చేసిన వారే భయపడతారు, తప్పించుకు తిరుగుతారు. అంటే ఇక్కడ మీరు అసెంబ్లీకి వెళ్ళడానికి భయపడుతున్నారు అంటే మీరు తప్పు చేసినట్లుగా ప్రజలకి అర్థమవుతోంది. ఏ హోదా అయినా ప్రజల అభిమానం సంపాదించుకుంటేనే వస్తుంది. అది అధికార పక్షం హోదా అయినా ప్రతిపక్ష నేత హోదా అయినా ప్రజల అభిమానం ఉన్నంత వరకే. ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించారు. ప్రజలు తిరస్కరిస్తే ఎమ్మెల్యేలు కూడా గెలవలేరు. దానిని సద్వినియోగం చేసుకోండి. ఇంకా ప్రజలు అసహించుకునే విధంగా దిగజారకండి. ఇంకా ప్రజలు అసహించుకునే విధంగా దిగజారకుండా హుందాగా ప్రవర్తించండి. అసెంబ్లీకి గౌరవం ఇవ్వండి. అసెంబ్లీకే గౌరవం ఇవ్వని వారు ఎమ్మెల్యేగా గెలవడం ఎందుకు? దయచేసి రాజీనామాలు చేయండి. కనీసం వేరే వాళ్ళైనా ఆ నియోజకవర్గ ప్రజల తరఫున అసెంబ్లీలో పోరాటం చేసేందుకు వీలుగా ఉంటుంది. లేకపోతే ఆ నియోజకవర్గ ప్రజలు అనాథలయ్యే అవకాశం ఉంది. వారి ప్రాతినిధ్యమే అసెంబ్లీలో లేకుండా పోతుంది. ఇంట్లోనే ఉండి ప్రెస్ మీట్లు పెట్టడానికి ఆ ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా గెలి గెలిపించింది. అసెంబ్లీకి వెళ్ళని ఎమ్మెల్యేలకు జీతభత్యాలు ఎందుకు? అలవెన్సీలు ఎందుకు? ఇతర పర్క్విజిట్లు ఎందుకు? ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికా మీరు ఎమ్మెల్యేలుగా గెలిచింది? ప్రజలు ఇవన్నిటినీ కూడా గమనిస్తూనే ఉంటారు. ఇంకా పూర్తిగా ప్రజలు అసహించుకునే విధంగా తయారు కావద్దండి. ఎమ్మెల్యేలుగా గెలిచారు, అది అధికార పక్షమైనా కావచ్చు, లేదా ప్రతిపక్షమైనా కావచ్చు, లేదా ఇండిపెండెంట్గా అయినా కావచ్చు. ఎవరైనా సరే ప్రతిపక్షంలో ఉన్నంత మాత్రాన అసెంబ్లీకి పోను అనేది చాలా హాస్యాస్పదం. మీరు ఎమ్మెల్యేలుగా గెలిచారు కాబట్టి ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళి ప్రజల యొక్క సమస్యలపైన అక్కడ చర్చించాలి. అది మీ నైతిక బాధ్యత. ఆ బాధ్యత నుంచి తప్పించుకోలేరు. ఇక్కడ ఇంకొక ఆశ్చర్యం గొలిపే విషయము, విస్మయం గొలిపే విషయము ఏమి అంటే, ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరు కారు, కానీ ఎమ్మెల్సీలు మండలికి హాజరవుతారట. ఎంత హాస్యాస్పదము, ఎంత నవ్వులాటగా ఉంది. ప్రజాప్రాతినిధ్య చట్టము ప్రకారము ఎమ్మెల్యేలు ప్రత్యక్ష ఎన్నిక ద్వారా ప్రజల చేత ఎన్నుకోబడతారు. కాబట్టి వారు ప్రజలకు బాధ్యత వహిస్తారు. ఎమ్మెల్సీలు అలా కాదు, వారు పరోక్ష ఎన్నిక ద్వారా ఎన్నిక కాబడిన వ్యక్తులు. వారి బాధ్యత కొంతమేరకే ఉంటుంది. కానీ ఇక్కడ ఎమ్మెల్సీలతో పోలిస్తే ఎమ్మెల్యేల బాధ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. వారే నిజంగా ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. మరి ఇక్కడ ప్రజలకు విలువ లేదా? రాజకీయ పార్టీల ఆలోచన విధానము గమనించండి, ఎంత హాస్యాస్పదంగా ఉందో. ప్రజలకు విలువ ఇవ్వని వారు పార్టీల యొక్క ప్రజా వ్యతిరేక చర్యలను ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇలాగే ప్రజల అభిమానాన్ని దూరము చేసుకుంటే ఆ ప్రజలే రేపు అవకాశం వచ్చినప్పుడు సరైన వాత పెడతారు. అలాంటి రాజకీయ పార్టీలు రాను రాను కనుమరుగయ్యే అవకాశం కూడా ఉంటుంది. ప్రజాస్వామ్యంలో పార్లమెంటుకు కానీ అసెంబ్లీకి కానీ ఒక హోదా, ఒక గౌరవం అనేది ఉంది. ఎన్నికైన ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి ఈ వేదికలకు తగిన గౌరవం ఇవ్వాలి. ఈ వేదికల పట్ల అనుచితంగా ప్రవర్తించరాదు. ప్రజల యొక్క సంక్షేమము కానీ ప్రజల యొక్క సమస్యలపైన నిరంతరము పోరాడాల్సిన నైతిక బాధ్యత ప్రజాప్రతినిధులపైనే ఉంది. అది అధికార పక్షము సభ్యులైనా కావచ్చు, ప్రతిపక్షము సభ్యులైనా కావచ్చు, లేదా ఇండిపెండెంట్ సభ్యులైనా కావచ్చు. వాళ్ళు వారి బాధ్యత నుంచి ఎప్పటికీ కూడా తప్పించుకోలేరు. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైన ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని చెప్పి మీ నుంచి నేను ఆశిస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్.